బైండింగ్లో ఉపయోగించే గట్టి గుడ్డని ఏమంటారు? Polyester, calico, terylene, silk. Calico అండి. కాలికో పుస్తకాల బైండింగ్ కోసమే కాకుండా జెండాలు, బ్యానర్లు, కిటికీ తెరలు కుట్టడానికి వాడే గట్టి నూలు గుడ్డను కాలికో అంటారు. పత్తి పంట ఏ రకమైన నేలలో విస్తారంగా పండుతుంది? ఎర్ర నేలలు, ఇసుక నేలలు, నల్లరేగడి నేలలు, బంకమట్టి నేలలు. నల్లరేగడి నేలలండి. నల్లరేగడి నేలలు తెలంగాణలో పత్తి పంటకు నల్లరేగడి నేలలు అత్యంత అనుకూలం. ఆదిలాబాద్, వరంగల్ వంటి జిల్లాల్లో ఇది ఎక్కువగా పండుతుంది. పత్తికాయల నుండి గింజలను వేరు చేసే ప్రక్రియని ఏమంటారు? వడకడం, నెయ్యడం, జిన్నింగ్, అల్లడం. జిన్నింగ్ అండి. పత్తికాయల నుండి దూది తీసిన తర్వాత అందులో ఉండే నల్లని గింజలను వేరు చేయడాన్ని జిన్నింగ్ అంటారు. గుర్తుపెట్టుకోండి. పద్దెనిమిది వందల ఇరవై మూడులో వర్షానికి తడవని బట్టలను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? Waldo L Semmes, Charles Macintosh, Miyoshi Okamoto, Thomas Alva Edison. Charles Macintosh, Scotland చెందిన చార్లెస్ మెకింతోష్ పంతొమ్మిది వందల ఇరవై మూడులో వాటర్ ప్రూఫ్ బట్టలను కనుక్కున్నారు. దూది పీచుల నుండి దారాలను తయారు చేయడాన్ని ఏమంటారు? జిన్నింగ్, వడకడం, అల్లడం, నేయడం. వడకడం అండి. జిన్నింగ్ అంటే గింజలను వేరు చేయడం, గింజల రంగా మిగిలిన దూదిని దారాలుగా తయారు చేయడాన్ని వడకడం అంటారు. దూది పీచులను పట్టిలాగుతూ మేలి తిప్పితే అవి దారంగా మారుతాయి. ఈ ప్రక్రియను వడకడం అంటారు. దీనికి తకిలి లేదా రాట్నం వాడతారు. ఒక పత్తికాయ నుండి తీసిన దారం సుమారు ఎంత పొడవు ఉంటుంది? వంద మీటర్లు, రెండు వందల యాభై మీటర్లు, ఐదు వందల మీటర్లు, వెయ్యి మీటర్లు. ఐదు వందల మీటర్లు అండి. అర్ధ కిలోమీటర్ దాదాపు ఇది ఐదు వందల మీటర్ల పొడవు ఉంటుంది. బంగారు దారం అని దేనిని అంటారు? పట్టు, పత్తి, ఉన్ను, ఉన్ని, జనపనార. జనపనారనండి. జనపనార మెరుస్తూ పసుపు రంగులో ఉండి వాణిజ్యపరంగా అధిక విలువను కలిగి ఉండడం వల్ల దీనిని బంగారు దారం అంటారు. కృత్రిమ దారాలను మంటలో కాల్చినప్పుడు ఎలాంటి వాసన వస్తుంది? కాగితం కాలిన వాసన, వెంట్రుకలు కాలిన వాసన, ఘాటైన రసాయన వాసన, పూల వాసన. ఘాటైన రసాయన వాసన అండి. కాగితం కాలిన వాసన, కాగితం చెట్ల నుండి వస్తుంది కాబట్టి చెట్ల నుండి తయారైన దుస్తులేంటి? నూలు. వెంట్రుకలు కాలిన వాసన అంటే జంతువుల నుండి తయారైనాయండి. పట్టు, ఉన్ని. కృత్రిమ దారాలు పెట్రోలియం రసాయనాలతో తయారవుతాయి కాబట్టి అవి కాలినప్పుడు ప్లాస్టిక్ లేదా రసాయన వాసన వస్తుంది మరియు ముద్దగా కరిగిపోతాయి. వాల్డో ఏ ఎల్ సేమస్ కనుక్కున్న పాలీవినైల్ క్లోరైడ్ పీవీసీని వీటిలో తయారీలో వాడతారు. పట్టు చీరలు, ఫ్లెక్సీలు, పుస్తకాలు, చివాచీలు.